హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మీకు మూన్ ఎనర్జీస్ ఎఫెక్ట్ పడినప్పుడు లో అనిపించవచ్చు అండ్ హై లెవెల్ ఎనర్జీస్ అయితే ఉంటాయండి. అంటే లో ఎనర్జీస్ అంటే ఏంటో, హెల్త్ బాగోలేనట్టు, ఏదో తెలియని దిగులు, బాధ, దుఃఖం, ఎందుకు ఇలా అనిపిస్తుందో మీకు తెలియదు. అదే ఒక హై లెవెల్లో ఎనర్జీస్ ఉన్నాయనుకోండి, అంటే ఇప్పుడు మీకు ఎన్నో బాధలు ఉంటాయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు, ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని విలువ లేకుండా మాట్లాడతారు. అయినా సరే ఈ హై లెవెల్ ఎనర్జీస్ అనేవి మీ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ అయితే మీరు ఇవేమీ పట్టించుకోరండి. ఏదో తెలియని సంతోషం, ఏదో జరుగుతుంది. అండ్ మీ పర్సన్ మీరు కలిసిపోబోతున్నారు, మీ పర్సన్ మీతో మాట్లాడబోతున్నారు. మీ ఇంట్యూషన్ ఎనర్జీస్ లెవెల్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయండి. మీ ఇంట్యూషన్ లెవెల్స్ అనేవి మీకు ఎప్పుడైతే కనెక్ట్ అవుతాయో, యూనివర్స్ ఎనర్జీస్ మీకు ఎప్పుడైతే కనెక్ట్ అవుతాయో, జరిగేవి మీకు ముందుగానే కాన్షియస్ మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఏదైతే అనుకుంటారో అదే రియల్ అవుతాయి అన్నమాట. మరి ఈ మూన్ ఎనర్జీస్లో మీరు ఏమైతే అనిపిస్తుందో, మీ మనసుకి ఏదైతే అనిపిస్తుందో, మీరు బాధగా ఉండొచ్చు, అంటే ఒక లో ఎనర్జీలో ఫీల్ అవుతున్నారా, హై లెవెల్ ఎనర్జీస్లో ఫీల్ అవుతున్నారా, మీకే అనిపించాలండి. అండ్ అలానే మీ పర్సన్ ఎనర్జీస్ ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఎనర్జీస్ మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమేనండి. మనం ప్రతిరోజు ఎనర్జీస్ మారుతుంటాయి కాబట్టి ఈరోజు ఎనర్జీస్ ఏంటి, ఫుల్ మూన్ ఎనర్జీస్. మరి ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ సంబంధించి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది మూన్ ఎనర్జీస్ కార్డ్స్ అండి. మరి ఈ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు అండ్ క్లారిఫికేషన్ టారో ఎనర్జీస్లో కూడా చూద్దాం. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి కంటెంట్స్ ఉంటాయి, ప్రాక్టికల్గా చేసి చూపించే వీడియోస్ ఉండబోతాయి, మీరు సెల్ఫ్గా కూడా రీడింగ్ చేసుకునే విధంగా. సో మరి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ వీడియో కూడా మిస్ అవ్వరండి. అలానే డైలీ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి, అవి కూడా మీరు చూడగలుగుతారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ మీకు నచ్చే వీడియోస్ అయితే ఉంటాయి, నచ్చుతాయండి. అండ్ అలానే మీరు వీటికి కనెక్ట్ అవుతారు. మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయినప్పుడు మీకు కొన్ని సిచ్యువేషన్స్ జరిగేలా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వటం అయితే ఉంటుంది కాబట్టి మన ఎనర్జీస్ కార్డ్స్ యాక్యురేట్గా రీడింగ్ చేస్తే ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, రీడింగ్ చేసే విధానం. అండ్ అలానే ఆ ఎనర్జీస్ కనెక్ట్ అయినప్పుడు, మీరు కనెక్ట్ అయినప్పుడు ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి. సో ఇది మాత్రం జనరల్ రీడింగ్ మాత్రమే. మరి ఈరోజు ఎనర్జీస్ ఏంటి, ఫుల్ మూన్ ఎనర్జీస్. ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మరి మీ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారో లేదో చూద్దాం. మీ ఆరా ఎనర్జీస్ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఒక క్యాండిల్ అనేది తీసుకుని మీ ఆరా ఎనర్జీస్ చూసుకుంటే ఏ కలర్లో ఉందో మీకు తెలుస్తుంది.
Violet colour, yellow colour, orange colour and white కానీ జస్ట్ మీకు అనిపిస్తుంది ఎనర్జీస్ అనేవి. ఈ ఆరు ఎనర్జీస్ బట్టి మీకు ఒక్కొక్క ఆరా కలరు ఒక్కొక్కటి సూచిస్తుందండి. సో మీ క్యాండిల్ ఎనర్జీస్లో చెక్ చేసుకుంటే ఈ ఎనర్జీస్ అనేవి తెలుస్తుంది. ఈ ఎనర్జీస్లో కనెక్ట్ అవుతుంది, ఇలా చెక్ చేసుకుంటే తెలుస్తుందండి. ఓకే, సో ఇది మరి మూన్ ఎనర్జీస్లో ఏమున్నాయో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ మూన్ ఎనర్జీస్లో వీరి పర్సన్ ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు. ప్లీజ్ బ్లెస్సింగ్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారు మీ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు. ఫుల్ మూన్ కనిపిస్తున్నాయి కదా, ఓవర్ ఫ్లో అంటండి. ఎస్, మీ పర్సన్ ఏంటంటే లో ఉంది, హై లెవెల్ ఉంది. మీ పర్సన్ ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీ అండి. వాళ్ళకి ఒక గోల్ అనేది ఉంటుంది. అది ఏ విధమైన గోల్ అయినా కావచ్చు. అంటే వాళ్ళ లైఫ్లోకి వచ్చే పర్సన్, పార్ట్నర్ అయిన వాళ్ళు వాళ్ళకు ఒక పొజిషన్ ఉండాలి. అండ్ అంటే ఒక డిజైనింగ్ లైఫ్ అనేది వాళ్ళు తీసుకుంటారండి. సో ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. వాళ్ళు అనుకున్న పర్సన్ మరి మీలా అనుకున్న మీలో ఉన్నారా అంటే ఎలా చెప్పాలి అంటే వాళ్ళకు ఒక డ్రీమ్ అనేది ఉంటుందండి. వాళ్ళ లైఫ్ పార్ట్నర్ అయినా వాళ్ళకి లవ్ అయినా సరే ఇలాంటి పర్సన్ వాళ్ళకి లైఫ్లోకి రావాలి, అలాంటి వారితోటి ఒక బంధం అన్నది ముడిపడాలి అని ఒక డ్రీమ్ అయితే ఉంటుంది కదా. సో అలాంటి డ్రీమ్లో మరి మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయ్యారా, లేదంటే మీరు వారి లైఫ్లోకి రావటం వల్ల వీళ్ళకి అనవసరంగా మీకు కనెక్ట్ అయ్యమని ఫీల్ అయ్యారా అంటే మీరు వారికి ఒక డ్రీమ్ లైఫ్ని అయితే ఇచ్చారంటండి. అంటే వాళ్ళ డ్రీమ్స్లో ఉండే వాళ్ళు ఏ విధంగా అనుకున్నారో సేమ్ మీరు కూడా వారికి అలానే అనిపించారంట. సో ఆ విధంగా కనెక్ట్ అయ్యారండి. వీళ్ళకి ఏంటంటే ఆ గోల్ అన్నది ఏ విధంగానే కావచ్చు, అది కెరీర్ కావచ్చు, లైఫ్ కావచ్చు, లవ్ కావచ్చు, పెళ్ళైనా కావచ్చు. అంటే వీళ్ళకి ఇలాంటి పర్సనే వీళ్ళకి లైఫ్ రావాలి. ఇలాంటి వారితో అంటే వాళ్ళకి ఎలా అనిపించాలి అంటే ఒక మిర్రర్ ఎనర్జీ అండి. వాళ్ళకలా అనిపించాలి, వాళ్ళలో కలిసిపోవాలి, వాళ్ళ కోపాన్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి, వాళ్ళన్నా పడాలి, వాళ్ళ కోసమే బాధపడాలి, వాళ్ళ కోసమే ఏడవాలి అన్నట్టుగా ఈ పర్సన్ అనుకునేవారంటండి. సో అలాంటి వాళ్ళే మీరండి. ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా ఇచ్చినట్టున్నాను. సో ఇది మీకు ఎలా చెప్పాలో తెలియక సో ఈ విధంగా అండి. ఇప్పుడు వచ్చిన ఎనర్జీస్ అయితే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ అయితే ఉందండి. 6 ఎనర్జీ ఏంటంటే ఒక రకంగా ఈ పర్సన్ ప్రతి ఒక్కరికి అట్రాక్ట్ అవుతారు. అందంగా కనిపించిన వాళ్ళు చూసి బాగున్నారని ఫీల్ అవుతారు.
కొంచెం స్టేటస్ ఏదైనా సరే బ్రాండెడ్ కానీ ఒక స్టేటస్ కానీ ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ అండి. ఒక లగ్జరీ లైఫ్కి అలవాటు పడాలనుకున్న వాళ్ళు, అలాంటి లైఫే కావాలనుకున్న వాళ్ళు, అండ్ తనకు నచ్చినట్టు ఒక హై లెవెల్ పొజిషన్ అన్నది ఊహించుకునేవారండి. కానీ మీ వరకు వచ్చేటప్పటికి మీ దగ్గర ఇవన్నీ ఉన్నా లేకపోయినా సరే వాళ్ళకి మీ దగ్గర ఒక ప్రేమ అన్నది దొరికిందంట. వాళ్ళ ఆలోచనలకి, వాళ్ళ మనసులో పర్సన్కి అసలు ఎటువంటి సంబంధం లేదండి. వాళ్ళు చూసే విధానం కానీ, ఆ ఆలోచనలు కానీ ఒక రకంగా ఉంటే మనసులో మాత్రం మీరు కనెక్ట్ అయ్యారంట. మీకు జాబ్ లేకపోవచ్చు, ఉండొచ్చు లేకపోవచ్చు, హై పొజిషన్లో ఉండొచ్చు లేకపోవచ్చు, అలానే మీకు స్టేటస్ ఉండొచ్చు లేకపోవచ్చు, వెహికల్స్ ఉండొచ్చు లేకపోవచ్చు, అందం ఉండొచ్చు లేకపోవచ్చు. కానీ ఈ పర్సన్ అనుకున్నది ఒకటి, కానీ జరుగుతుంది ఒకటి. మీ విషయంలో వీరు అనుకున్నది అన్నీ ఉన్నాయి. సో వీళ్ళ స్టేటస్ సంగతి పక్కన పెడితే వీళ్ళు బంధానికి విలువిస్తున్నారంటండి. ఆ బంధం విలువే మీరవుతున్నారంట. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. అందరి మీద ప్రేమ చూపించలేరంటండి, కానీ ఒక విధమైన అట్రాక్షన్ అనమాట. అందరితో మాట్లాడతారు, వాళ్ళందరూ బాగున్నారని ఫీల్ అవుతారు. కానీ మీ వరకు వచ్చేటప్పటికి మీకే కనెక్ట్ అవుతారండి. ఒక మెంటల్గా, ఫిజికల్గా వీళ్ళు మీకే కనెక్ట్ అవుతారంట. ఎవరి మీద మీ మీద ఉండే ఫీలింగ్స్ ఎవరి మీద ఉండవన్నట్టుగా చెప్తున్నారు. సో ఈ పర్సన్ లో ఎనర్జీ, హై లెవెల్ ఎనర్జీలో ఉన్నారా అంటే మీకు అనిపించేది ఏంటంటే ఏదో తెలియని సంతోషం, పొలమారటం, ఎక్కిళ్ళు రావటం, రీజన్ తెలియకుండా, రీజన్ లేకుండా నవ్వు రావటం, కళ్ళల్లో ఒక హ్యాపీ స్మెల్ రావటం, ఏదో మిమ్మల్ని చూసేవాళ్ళు కూడా ఈరోజు చాలా స్పెషల్గా ఉన్నామని మిమ్మల్ని అనటం, అంటే ఒక పాజిటివ్ వైబ్స్ అనేది మీలో ఉంటాయండి. ఒక తేజస్సు అనేది మీలో ఉంటుంది. అది అవతల వాళ్ళు చూసి చెప్పడంలో జరుగుతుంది, మీకు తెలియదు. సో ఏంటంటే ఈరోజు చాలా స్పెషల్గా ఉన్నావు, ఎందుకు హ్యాపీగా ఉన్నావు, అండ్ అలానే ఏంటి సంగతి అంటే మీ పర్సన్ విషయంలో మేము వాళ్ళ గురించి తీసుకురావటం, మాట అయినా తీసుకురావటం, సిచ్యువేషన్ అయినా తీసుకురావటం, అంటే మీ వరకు ఇలా వస్తున్నాయంటే ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో హై లెవెల్లోనే ఉన్నారండి. అంటే సంతోషపడుతున్నారు, మీ దగ్గర సంతోషం ఉందనుకుంటున్నారు, వాళ్ళ డ్రీమ్ లైఫ్ మీరే అనుకుంటున్నారు. ఇక్కడ లవ్ అనేది లెవెల్స్ పెరుగుతున్నాయండి. మీ లెవెల్స్ అంటే మీ విలువ పెరుగుతుంది. వాళ్ళ మనసులో అయినా ఆలోచనలో మీ విలువ పెంచుకుంటున్నారు అంతే. మీ పెరుగుతుంది, పెంచుకుంటున్నారు, విలువలు పెంచుకుంటున్నారు. వీళ్ళ ఓవర్ఫ్లో, వీళ్ళకి హెచ్చు పెచ్చు మీద అయితే ఉన్నారు. మీ గురించి టాపిక్ తీసుకురావటం అండ్ అలానే ఒక రకంగా చెప్పాలంటే ఎదుటి వాళ్ళు పోల్చి వాళ్ళు తక్కువ చేయడం అండ్ మిమ్మల్ని ఎక్కువ తీసుకువెళ్ళటం. అంటే మీ అంత బాగున్న వాళ్ళు, మీ అంత మంచి వాళ్ళు, హైటు, కలరు, పద్ధతి, అవైనం, మనసు, మంచితనం, మాట తీరువ, మీ గొప్పతనం పొగుడుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏమంటున్నారు, కనెక్ట్ అవుతున్నారండి, మైండ్లో కనెక్ట్ అవుతున్నారు, కలెక్ట్ చేసుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకుని ఒకరికి షేర్ చేస్తున్నారు. ఈ పర్సన్ చెప్పేదంటే వీళ్ళకి ఇక ఒక తీరని కోరికలు అయితే ఉంటాయి కదా, అంటే ఎవరిప్పుడు ఇలా ఉండాలి అలా ఉండాలి చెప్పి పగటి కళ్ళు కంటున్నావా అని ఎదుటి వాళ్ళు డైలాగ్ అయితే వేస్తారండి. సో అలాంటి మాటలు మీ పర్సన్ నెరవేర్చుకోబోతున్నారు. అంటే మీ విషయంలో ఇప్పుడు క్యారెక్టర్ ఉన్న వాళ్ళు ఈ రోజుల్లో దొరకడం కష్టం, మంచితనంగా బంధానికి విలువిచ్చే వాళ్ళు కష్టం. కానీ మీరు వాళ్ళకి చాలా విలువైన వాళ్ళని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారండి. వీళ్ళు ఏమంటున్నారంటే మీకు ఈరోజు ఫిబ్రవరి 1 చూసారు కదా, మూన్ ఎనర్జీస్ రీకనెక్ట్ అయితే ఉన్నారు. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది, మీ ఇంట్యూషన్ బట్టే జరుగుతుందండి. మీరు ఎప్పుడు పాజిటివ్గా అనుకోవాలి. మీ పర్సన్ కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ అవమానించరు, అనుమానించరు. అవతల వాళ్ళు అంత విలువ అంత అవసరం లేదు, మీ పర్సన్ మీరు ఇంపార్టెంట్ అని ఒక పాజిటివ్గా తీసుకుంటే మీ పర్సన్ కూడా కనెక్ట్ అవుతారండి. మీకు మేనిఫెస్ట్ ఎనర్జీస్ సంబంధించి వేరే రీడింగ్లు అయితే ఇస్తాను. సో ఏంటంటే మీ పర్సన్ నుండి కాల్ వచ్చేలాగా, వాళ్ళ నుండి యాక్షన్ వచ్చేలాగా మేనిఫెస్ట్ కూడా చూద్దాం. సో ఈరోజు ఫుల్ మూన్ ఎనర్జీస్ బట్టి మీ పర్సన్ హై లెవెల్లో అయితే ఉన్నారండి. ముచ్చట పడుతున్నారు, సంతోషపడుతున్నారు. అలానే ఒక టైప్ ఆఫ్ ఆనందం అనమాట, హెచ్చు పెచ్చు మీద ఉన్నారు. సో మీ మీద ఎక్కడ లేని సంతోషం అయితే కనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే ఒక హై లెవెల్లో ఆలోచించే వాళ్ళు ఈరోజు ఒక హైప్ అనేది ఇస్తున్నారు మీకు, ఒక హైప్ ఎనర్జీస్ అయితే ఇస్తున్నారు మీకు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఇవాళ ఫస్ట్ కదా, మీకు 24 అవర్స్లో ఈ పర్సన్ మీకోసం స్టేటస్ పెట్టుకోవడం కానీ, మీకు ఇష్టమైన డీపీ పెట్టుకోవడం కానీ, ఒక లవ్ని ఎక్స్ప్రెస్ చేయడం అనమాట, ఒక ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయడం. అలానే 6వ తారీఖు ఇక్కడి నుంచి మొదలుకొని 6వ తారీఖు వాళ్ళు లవ్ సంబంధించిన స్టేటస్లు పెట్టడం, అండ్ మీకు ఇష్టమైన డ్రెస్సెస్ వాళ్ళు అన్బ్లాక్ చేయటం, మీకు సంబంధించిన ఇష్ట ఇష్టాలన్నీ మీ పర్సన్ మీ ఇష్ట ఇష్టాలన్నీ గౌరవించడం, మీ గురించి మాట్లాడతానని, మీ మీద ప్రేమ ఉందని చెప్పి వేరే పరంగా మీరు తెలుసుకోబోతున్నారండి. సో మళ్ళీ ఇంకొకటి 4వ తారీఖు ఆ టైంలో మీ పర్సన్ ఎమోషనల్గా డల్గా ఉన్నారని మీకు తెలియటం, వాళ్ళకి హెల్త్ బాగాలేదని తెలియటం, మీరు బాధపడటం, ఇవన్నీ జరుగుతాయి. అంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి బాగోలేదన్న సిచ్యువేషన్ మీ వరకు చేరుతుంది. అండ్ మీరు ఫీల్ అవ్వటం, మీ పర్సన్కి నచ్చటం, వాళ్ళు మీతోటి మీ గురించి ఇంకా గొప్పగా చెప్పుకోవటం, అండ్ వాళ్ళు ఇంకా లైఫ్ టైం పర్మనెంట్గా మీరే వాళ్ళకి లైఫ్ లైన్ అయిపోతారండి, ఇంకెవరికి కనెక్ట్ అవ్వరు. సో 7వ తారీఖు వారం రోజుల్లో రీనైన్ అయితే కనిపిస్తుంది. ఈ మూన్ ఎనర్జీస్లో వారం రోజుల్లో రీనైన్ అయితే కనిపిస్తుంది. క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీద్దాం. Universe please blessing to వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో క్లారిఫికేషన్ 2 ఆఫ్ కప్స్ చూసారు కదా, ఇది ఏస్ ఆఫ్ కప్స్. మీకు తెలియని సంతోషం, ఆనందం ఈ మంత్లో రీయూనియన్ అయితే ఉందండి.
స్లో ప్రాసెస్ సీరియస్గానే తీసుకున్నారు చూసారా. మూన్ ఎనర్జీస్ ఈ పర్సన్ 7 వచ్చింది చూసారు కదా. ఒక్క వారం రోజుల్లో ఇతనితో కానీ ఈమెతో కానీ రీయూనియన్ అయితే ఉండబోతుంది. సో చూడండి, ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారండి, mind to mind, heart to heart connection. ఇప్పుడు మీ పర్సన్ వదిలేసి మీరు వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వలేరు, అసలు ఆలోచనే రాదు. మీ పర్సన్ కూడా మీ గురించి ఏమంటున్నారంటే మీరు వారి కోసమే బాధపడతారు, వారి కోసం ఏడుస్తారు, వాళ్ళకి ఏమైనా జరిగితే మీరు తట్టుకోలేరు. అంటే వాళ్ళకి ఇచ్చే కేరింగ్, ఎఫెక్షన్, ఇంతలా మీరు అటెన్షన్ ఇస్తున్నారు చూడండి, వాళ్ళు ఒక తెలియని సంతోషం ఏంటండి. మీకు కళ్ళల్లో నవ్వుతా నవ్వుతా కన్నీరు వస్తుందంటే ఈ పర్సన్ మీ విషయంలో గొప్పగా మాట్లాడుకుంటున్నారు, గొప్పగా చెప్తున్నారు. అండ్ వాళ్ళ సంతోషానికి కారణం మీరే అవుతున్నారు, వాళ్ళ సంతోషమైన జీవితం మీరే అంటున్నారు. సో మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే కనిపిస్తుందండి 24 అవర్స్లో. అండ్ ఇచ్చిన డేట్స్ ప్రకారం ఈ పర్సన్ మీతో మాట్లాడబోతున్నారు అండ్ రీజన్ కనిపిస్తుంది. అండ్ ఫైనల్గా ఈ moon energies clarification, love messages, universe please blessing to all చూసే ఎవరైతే అన్నారు. మూన్ ఎనర్జీస్ ప్రకారం ఇచ్చే channel messages, please blessing to all చూసేవారు. క్రాస్ చూసారు కదా, అది soul spirit speaks peace. Time వచ్చిందండి మీ పర్సన్కి. ఏంటంటే మీ పర్సన్లో ఎటువంటి మాటలు చూడాలి వినాలనుకున్నారో అన్నీ ఉంటాయి. సడన్గా వాళ్ళు టర్న్ అయ్యారండి, మీకు సంబంధం లేదు, మీతో ఉన్న పక్క నుంచి వెళ్తూ మిమ్మల్ని పట్టించుకున్న మనిషి, మీరు ఎదురుపడిన మాట్లాడిన మనిషి ఈరోజు మీతో మాట్లాడడానికి నిర్ణయం తీసుకున్నారండి. వీళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు, వాళ్ళ మనసులో మీతో కనెక్ట్ అవుతున్నారు. ఎవరిని తన లైఫ్లోకి రానివ్వరంట. సో మీతో లైఫ్ స్టిక్ అయిపోయారంట. వీళ్ళు ఏంటంటే స్పిరిట్, అంటే వీళ్ళ సోల్ అనేది వీళ్ళకి మీకు కనెక్ట్ అయింది. అండ్ మీకు గుడ్ స్పిరిట్ కూడా. ఈరోజు మాఘ పౌర్ణమి కాబట్టి మీకు గుడ్ స్పిరిట్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, అలానే మీ పితృదేవతలు మీకు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీకున్న కార్మిక్ సిచ్యువేషన్ కానీ బ్లాకేజెస్ కానీ క్లియర్ అయిపోయినాయండి. విడిపోయిన భార్యాభర్తలైనా విడిపోయిన లవర్స్ అయినా కలుసుకోబోతున్నారు. సో ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మీకు స్పిరిట్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. మీరు మీ పర్సన్ నుంచి మంచి విషయం తెలుసుకోబోతున్నారు. అండ్ వాళ్ళ నుంచి వచ్చే ప్రపోజల్ కూడా కమిట్మెంట్ రూపంలో అయితే ఉంటుందండి. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.